మా దగ్గర కాదండి మొత్తం వాళ్ళ మీ దగ్గర మీ దగ్గర ఇందాకే చెప్పారు కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు ఇప్పుడు మాకేం చెయ్యింది ఇంత బడ్జెట్ అయింది ఎలా స్పెండ్ చేస్తున్నారు దే వాంట్ ఆల్ అకౌంట్స్ మేము క్లీన్ ఉండొచ్చు తీసుకున్న ఉండకపోవచ్చుగా సో మా దగ్గరకి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకుని ఎవరెవరికి వెళ్ళా వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు ఎందుకంటే టీడీఎస్ జిఎస్టీ సో మెనీ ప్రాసెస్ ఉంటాయి అంతేగాని ఎక్కువ పాయింట్ చేసుకుంటున్నారు ఏం లేదు అన్నట్టు హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటకు రండి అని రిక్వెస్ట్ అయితే హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్ల ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది మీలో కొంతమంది మీ ప్రొడ్యూసర్స్ కొంతమంది చెప్తున్నారు దీనికి ఏమంటారు మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు బ్లాక్ ఇక్కడ ఉంది ఎక్కడికెళ్ళి సినిమా ఎక్కడ చూస్తున్నావు ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకుంటుంది నైన్టీ బక్ మై సోల బుక్ చేసుకుంటున్నా పీడియం లో బుక్ చేసుకుంటున్నారు ఎకడు వ్యాసం లేదు 90% అకౌంట్ లోనే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమా చూస్తారు అంటే ఓవర్సిల్ సీట్ వచ్చేదాని లో నాకు అనుకుంటా అది మళ్ళీ మీ ఊహ ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటున్నే ఉంటారు ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా లేకుంటే కష్టంగా గా నాకైతే అకౌంటెంట్ అకౌంటెంట్ చేస్తుండి ఐన్ తర్వాత మీరే రేట్ చేశారు అది టీం రాజకీయ అకెస్ ఉంది అదే నండి మీద ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు ఒకటి రెండు ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది ఇండస్ట్రీ ఇండస్ట్రీలో చాలా మంది మీద అయింది కదా దీనికి దానికి లింక్ లేదు కదా అదే అనవసరమైన ఊహించుకొని లింక్ చేయకండి అని నా రిక్వెస్ట్ వస్తున్నాయి నేను నేను ఆఫీస్కి వెళ్ళాను నాకు ఎవరేం చెప్పా

జిల్లా గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేశాం అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని సర్చ్ జరిగేటప్పుడు దే ఆర్ వెరీ హ్యాపీ మా వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ దే ఆర్ వెరీ హ్యాపీ డిపార్ట్మెంట్ ఫర్దర్ గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్న దాని మీద వాళ్ళు క్లారిటీ